నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో అక్కడ రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ దక్కకపోవడంతో నంద్యాల సీనియర్ నేత శిల్పా మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే తాజాగా Shilpa brother TDP MLC Chakrapani Reddy కూడా అన్నబాటలోనే వైసీపీలో చేరేందుకు సన్నాహాలు చేస్తున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. నంద్యాల ఉప ఎన్నిక ప్రచారంలో టీడీపీ తరపున శిల్పా మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో ఆయన సోదరుడి పాత్ర పోషించడం లేదు. ఈ నేపథ్యంలోనే shilpa chakrapani reddy నిజంగానే పార్టీ మారుతున్నారనే సందేహం రావడంలో తప్పులేదు. ప్రచారం చేయనంత మాత్రాన శిల్పా జంప్ అవుతారని అనుకోవడం పొరపాటేనని స్థానిక నేతలు చెబుతున్నారు. అయితే రానున్న రోజుల్లో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా shilpa chakrapani reddy పార్టీ మారే అవకాశాలు ఉన్నాయేమో కానీ ఉప ఎన్నికల వేళ మాత్రం జంపింగ్ ఉండదని తెలుస్తోంది. తాజాగా వైసీపీ ప్లీనరీ సమావేశంలో అధినేత వైఎస్ జగన్ ఆ పార్టీకి మరింత ఉత్సాహం నింపారు. దీంతో మున్ముందు రోజుల్లో భారీగా వలసలు ఉంటాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.